జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము పదిహేనవ శ్లోకము. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేన ఆవృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మ కర్మానుగుణముగా అనేక అనేక శరీరాలలో ప్రవేశిస్తూ ఉంటుంది. ఆత్మకంటూ ఒక స్వంత దేహం అనేది ఉండదు. అందుకనే ఆత్మకు స్థిరమైనటువంటి శాశ్వతమైనటువంటి మిత్రులు ఉండరు, శత్రువులు ఉండరు. ఆత్మ ఒకరి దుఃఖాన్ని అంటే మిత్రుల దుఃఖాన్ని పాపాన్ని పోగొట్టేది కాదు. ఆ రకంగానే ఆత్మ ఎవని యొక్క సుఖాన్ని అంటే శత్రువుల యొక్క సుఖాన్ని కానీ సుకృతాన్ని కానీ పోగొట్టేది కానే కాదు ఆత్మ. అర్జున, ఈ శత్రువులు మిత్రులు అనేటటువంటిది ఆత్మకెట్లా వస్తున్నాయి? దేహ సంబంధం వల్ల వస్తూ ఉన్నాయి. ఆత్మదేహములోనికి ప్రవేశించగానే గతంలో చేసినటువంటి కర్మలు, పూర్వకర్మల వాసన బలం వల్ల ఆత్మ యొక్క జ్ఞానం మొత్తం కప్పివేయబడుతుంది. అప్పుడు ఆత్మ తాను ఉండేటటువంటి దేహాన్ని నేనే దేహము అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆత్మ తాను ఉండేటటువంటి దేహానికి సంబంధించిన కర్మలను నావే ఈ కర్మలు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆత్మ తాను ఉండేటటువంటి దేహ సంబంధం వల్ల ఏర్పడిన మిత్రులను శత్రువులను తనవిగా తన వారిగా భావిస్తూ ఉంటుంది.
ఇక ఆ రకంగా సుఖాలు దుఃఖాలు వచ్చి పడుతూ ఉంటాయి. ఇవన్నీ దేహ సంబంధం వల్ల. దేహంలోకి రాగానే పూర్వకర్మ వాసన వల్ల ఆత్మ యొక్క జ్ఞానం కప్పివేయబడటం వల్ల ఇన్ని జరుగుతూ ఉంటాయి అంటూ భగవానుడు మన యొక్క సహజమైనటువంటి స్వరూపాన్ని గురించి స్పష్టపరుస్తూ ఉన్నాడు. మన సహజ స్వరూపాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. నా దత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, రేభి కుమారుడు దుష్యంతుడు. ఆ దుష్యంతుడు ఒక రోజున మృగయాం యాతః కణ్వాశ్రమపదం గతః తత్రాసీనాం స్వప్రభయా మండయంతీం రమామివ విలోక్య. ఒకసారి ఆ దుష్యంతుడు వేటాడుతూ వేటాడుతూ అరణ్యములో బాగా అలసిపోయి కణ్వముని ఆశ్రమాన్ని చేరుకున్నాడు. అక్కడ లక్ష్మీదేవిలాగా ఉన్నటువంటి ఒక పరమ సౌందర్యవతి అయిన కన్యను చూచాడు. వెంటనే ఆ కన్య దగ్గరకు వెళ్ళి ఆ దుష్యంతుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. కా త్వం కమలపత్రాక్షి కస్యాసి హృదయంగమే. ఓ కలువ కన్నుల సుందరి, నువ్వెవరివి, ఎవరి పుత్రికవు, ఈ వనములో నీకేం పని ఉంది, ఎందుకని ఇక్కడ నివసిస్తున్నావు? ఓ సుందరి, నిన్ను చూస్తే క్షత్రియ కన్యలాగానే కనిపిస్తున్నావు, నాకు ఆ రకంగానే అనిపిస్తోంది. నేను పూర్వవంశమునకు చెందినటువంటి వాడిని, అందుకని నా మనస్సు ఏనాడు కూడా అధర్మముగా ఎవరితోని భోగించాలి అని కోరుకోదు అని ఆ దుష్యంతుడు ఆ కన్యతోని అనగానే ఆ కన్య శకుంతల. ఆ శకుంతల ఈ రకంగా అంటూ ఉంది, నేను విశ్వామిత్రుని పుత్రికను, నా తల్లి మేనక నన్ను వనములో విడిచి వెళ్ళిపోయింది. ఓ వీరుడా, మహాశక్తిశాలి అయినటువంటి కణ్వమునికి ఇది అంతా తెలుసు. సరే, ఇప్పుడు నేను నీకు ఎట్లాంటి సేవ చేయాలో చెప్పండి అంటూ శకుంతల దుష్యంతుడిని అడుగుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం.
కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము పదిహేనవ శ్లోకము. నా దత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. నా దత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.